దమ్ముంటే బెంచత్ ఇప్పుడు చెప్తున్నా, మొత్తం సవాల్ విసురుతున్నా జ్యోతిష్కులకు కానీ సోషల్ యూట్యూబ్ ఛానల్స్ కానీ ఒక దమ్ము, నేను ఒక ఛాలెంజ్ విసురుతున్నా. నిజంగా నిజంగా మీది ఒకటే వంశవృక్షానికి పుట్టినటువంటి పుట్టుకైతే, నిజంగా మీరు తినేది అన్నము అశుద్ధం కాదు, మీరు తాగేది నీళ్లు మూత్రాధికాలు కాదు అనుకుంటే, నేను తెలంగాణలో కేసీఆర్ గెలుస్తాడు అని చెప్పినటువంటి వీడియో కనీసం మూడు నిమిషాల వీడియో మీ దగ్గర ఉంటే పోస్ట్ చేయండి, నా దగ్గరికి తీసుకొని రండి. నేను ప్రెస్ మీట్ హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో క్షమాపణ చెప్పి జ్యోతిషాన్ని వదిలేస్తాను.
కేటీఆర్ గారి జాతకంలో ముఖ్యమంత్రి అయ్యే యోగము రెండు వేల ఇరవై మూడులో ఉంది.
ఆ.
తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో number one T R S, number two B J P, number three Congress. Confirm.
కాంగ్రెస్కు సీన్ ఉందా అంతా?
Number three ఇంక అదేగా, కింద నుండి తీసుకుంటే ఫస్ట్ అదే ఉంటుంది.
ఆ. అచ్చా. ఆ, ఆ.
అలా చెప్తున్నా. సో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ రూలింగ్లోకి వస్తే ముఖ్యమంత్రి కిషన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అవుతాడు. అట్లా తీసుకుంటే నాకున్నటువంటి అవగాహన ప్రకారం, జాతకపరమైన విశ్లేషణ ప్రకారం కిషన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి.